సో
అమ్మ నువ్వు నీ సైడ్ తప్పు పెట్టుకొని చాలా నీట్‌గా చెప్పావు ఫస్ట్ వచ్చిన వెంటనే. నేను టెలికాలర్‌తో మాట్లాడతానంటే బాల్కనీలోకి పోయి మాట్లాడడం అవన్నీ అనుమానం రేపే విషయాలే కదా తల్లి.
మేడం ఇంట్లో టీవీ పెట్టుకుంటారు మేడం. నేను టెలికాలింగ్ చేస్తా అని తెలుసు, కాల్స్ వస్తాయని తెలుసు. టీవీ సౌండ్స్ ఎక్కువ పెట్టుకుంటారు సార్.
నువ్వు చెప్పిందే చెప్తున్నావు.
దానివల్ల నేను బయట పోతా.
అయితే ఒకటి ఓకే, అంతా విన్నాం, మీ సైడ్ విన్నాం, ఆయన సైడ్ కూడా విన్నాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకుంటా పోతుంటే ఖరాబ్ అయ్యేది మీ సంసారమే,
అది.
అవును సార్.
మీ దాంపత్య జీవితమే ఖరాబ్ అవుతుంది.
అవును సార్.
అందుకోసమే ఒక అండర్స్టాండింగ్కి రండి, ఒక పేపర్ రాసుకుందాము. మీరు ఆయన చెప్పేంత వరకు జాబ్ చేయకూడదు, రీల్స్ చేయకూడదు.
Okay sir.
ఆయనకి ఇష్టం, నువ్వు జాబ్ చేయి, ఇప్పుడు నాకు ప్రెషర్ అవుతుంది అంటే మీరు జాబ్ చేయాలి.
Okay sir.
మీరు తాగి రాకూడదు,
లేదు సార్.
సిగరెట్లు ముట్టకూడదు, ఫ్రెండ్స్ అని చెప్పి తిరగకూడదు, నీట్గా ఉండాలి.
సార్ వర్క్ ప్రెషర్ ఉంటది కాబట్టి ఎప్పుడో ఫ్రెండ్స్‌తో ఏదో అకేషనల్లీ తాగితే పర్వాలేదు.
ఓకేనా? ఒకేషనల్లీ పెద్దగా అంటే హస్బెండ్ అన్నప్పుడు 100 ప్రెషర్లు ఉంటాయి, ఇంటి ప్రెషర్, బయట వర్క్ ప్రెషర్ అన్నీ ఉంటాయి. ఎప్పుడన్నా ఒక రోజు తాగొస్తే పట్టించుకోవద్దు.
అమ్మ నువ్వు బయటికెళ్ళి సంపాదిస్తున్నావు నీకు తెలుసు కదా కష్టం విలువ.
అవును మేడం.
సో హస్బెండ్‌ని అర్థం చేసుకో నువ్వు కూడా.
ఓకేనా? ఒక Paper రాయించుకుందాం, ఇంకేం కాదు.
Okay madam.
మీది పెద్ద సమస్యనే కాదు చెప్పాలంటే, చిన్న మిస్అండర్స్టాండింగ్.
అది అసలు మీ ఇంటి దగ్గర కూర్చొని మీ ఇద్దరు మాట్లాడుకుంటే సరిపోయేది.
ఆయన కూర్చోడు మేడం. అదే కదా ప్రాబ్లం నాకు. ఇట్లా కూర్చోడు.
బాబు నువ్వు కూడా అంటే ఇప్పుడు నువ్వు కూడా చాలా కోపంగా మాట్లాడుతున్నావు. అలా కాకుండా ఆమె బాధంతా నీకేం అర్థమైందో నాకు తెలీదు.
తన రీల్స్ చూస్తే మీరు అసలు
నాకైతే అర్థమైంది. నువ్వు ప్రేమగా చెప్పాలని ఆవిడ కోరుకుంటుంది.
చెప్పాను మేడం, వినలేదు. వినట్లేకపోతేనే పైన
సరే ఇక్కడి నుంచి ట్రై చేయి ఒక నెల రోజుల వరకు. అస్సలు కోపం తెచ్చుకోకు. నువ్వు తాగుడు మానేస్తే నువ్వు ఆటోమేటిక్‌గా ప్రేమగా మాట్లాడుతావు. నువ్వు తాగుడు బంద్ చేయి, సిగరెట్ బంద్ చేయి.
మానేస్తారు కదా రీల్స్, నిజంగా మానేయండి.
మానేస్తా సార్. మానేస్తా సార్.
మీ హస్బెండ్ కన్నా గొప్పది ఏం లేదు. పిల్లలు పుడితే ఆటోమేటిక్లీ మీకు టైం పాస్ అవుతుంది.
సరే సార్.
ఇవాళ రీల్స్లో Time pass చేస్తున్నారు,
Okay sir.
రీల్స్‌తో కాదమ్మా. నువ్వు ఒక బాబు పాపనో కన్నావనుకో అసలు నీకు టైమే ఉండదు.
టైమే ఉండదు.
మేము ఎప్పుడన్నా ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అన్నా కూడా మేడం నేను పిల్లలతో బిజీగా ఉన్నాను మేడం మళ్ళీ చేస్తాను అంటాం.
సార్ మీకు వేరే ధ్యాస రాదు పిల్లలు
అది.
సరే sir.
పుడితే. మీ హస్బెండ్ కూడా ఇంకా మంచిగా చూసుకుంటారు, మిమ్మల్ని బాగా చూసుకుంటారు, పిల్లల్ని బాగా చూసుకుంటారు.
ఇవన్నీ ఇప్పుడు నౌ ఎ డేస్‌లో ఇవన్నీ ఉన్న సమస్యలే ఇవన్నీ. కూర్చొని సక్రమంగా మాట్లాడుకుంటే తేలిపోతాయి.
ఓకేనా? మీరిద్దరు కూర్చోండి, మనం ఒక పేపర్ రాద్దాం.
Okay sir.
రాసి ఆ పేపరు మీ దగ్గర కూడా కాపీస్ పెట్టుకోండి, మేము కూడా ఒక కాపీ పెట్టుకుంటాం.
Okay sir.
ఓకేనా?
ఓకే.
ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా ఎలిగేషన్ అయితే అప్పుడు డివోర్స్ తీసుకుంటారా మరి ఏమది మీ ఇద్దరు చేతుల్లో ఉంటుందా?
సరే sir.
సరేనా?
ఓకే.
రైట్ అండి,
నమస్తే.
Thank you madam.
నమస్తే.
Thank you sir.
ఇది చాలా చిన్న సమస్య సార్. ఇది ఇంతవరకు వచ్చి వాళ్ళు ఇలా అరుచుకోవాల్సిన అవసరమేం లేదు ఇప్పుడు.
అవును, లేదు చాలా చిన్న సమస్య ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. హస్బెండ్ జాబ్ చేయడానికి బయటకు వెళ్తాడు, వైఫ్కి టైం పాస్ కాకుండా రీల్స్ ఓపెన్ చేసి చూడడం, రీల్స్ చేయడం.
సార్ అంటే ఇక్కడ వీళ్ళకి ఇంకా పిల్లలు లేరు కాబట్టి, పిల్లలున్న వాళ్ళ సంగతి అయితే పిల్లల్ని అట్లా పంపించేసి మరి స్కూల్లోని ఎందుకు అట్లాంటి ఘోరాలు జరుగుతున్నాయి?
కాబట్టి అవునవును
ఈ తల్లిదండ్రులు ఏంటంటే బిజీ అయిపోయి ఏ ఆటో డ్రైవర్‌కిచ్చి పంపించేసి పిల్లల్ని చేయకపోవటం.
అవునవును. పిల్లల్ని కేర్ చేయకపోవడం, వాళ్ళ మీద ఇంగ ఇలాంటి ప్రమాదాలనేవి జరుగుతున్నాయి.
పిల్లలకసలా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ నేర్పించడానికి కూడా నౌ ఎ డేస్‌లో తల్లులకి ఖాళీ లేదు.
ఆబ్వియస్‌లీ నిజం. కరెక్ట్ అన్నారు మీరు.
ఉద్యోగం చేసి అంటే నాకు కొంతమందిని చూస్తే ఇన్‌స్పైర్‌గా అనిపిస్తది. అబ్బా! ఉద్యోగం చేస్తూ, గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇంత ఎలా చేస్తున్నారని. కానీ ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ వచ్చిన తర్వాత మాత్రం కంపల్సరీ ఆడోళ్ళందరిని చెడగొట్టిందనే చెప్పొచ్చండి.
<chuckles> సోషల్ మీడియా ఆడోళ్ళనే కాదు. చాలా మంది సోషల్ మీడియాలో ఇలా ఫ్రాడ్‌లకి గురవుతున్నారు కూడా. లక్షలలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. సైబర్ ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. ఆన్‌లైన్‌లో లవ్ అఫైర్స్ నడిపిస్తున్నారు. అమ్మాయిలు ఆన్‌లైన్‌లో వీడియో కాల్స్ చేసుకుంటున్నారు.
అబ్బో!
ఆ! చాలా రకాలుగా చేస్తున్నారు. జీవితం సర్వనాశనం చేసుకుంటున్నారు. బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అబ్బాయిలు అమ్మాయిలకి.
డెవలప్ ఈ ఏఐ వచ్చిన తర్వాత ఇంకా ఘోరంగా అయిపోయింది సార్.
హ్మ్. ఇంకా ఘోరంగా అసలు యూత్ ఎటు పోతుందో తెలవది. రీల్స్, ఇన్‌స్టాగ్రామ్, ఆన్‌లైన్ మాయలో. ఇంకా మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ఆడియన్స్ వాళ్ళు కూడా గ్రహించాలండి. ఏందంటే ఆ సోషల్ మీడియాలో వచ్చేది రియల్ కాదు.
ఇది ఒక్కటే అలా కాదు సార్. ఇదొక్కటే సమస్య కాదు. ఇలాంటి సమస్యలు వేలల్లో ఉన్నాయి. ఇలా మన ముందుకొచ్చిన వాళ్ళు మాత్రమే వీళ్ళిద్దరిని చూసాం.
వేలల్లో ఉన్నాయి. చాలా ఉన్నాయి. చూస్తున్నాం.
ఇట్లాంటివంటే చిన్న చిన్న పల్లెటూరుల్లో కూడా ఏమి కల్చర్ తెలియలేని అమ్మాయి కూడా రీల్స్ చేయడమే.
అవును. అయితే హస్బెండ్ డ్యూటీకెళ్ళిన వెంటనే వైఫ్ ఏం చేస్తది? డైరెక్ట్ సోషల్ మీడియా, ఇన్‌స్టాగ్రామ్ ఏదన్నా ఫేస్‌బుక్ ఓపెన్ చేస్తది. అన్నోన్ పర్సన్స్‌తో చాటింగ్ చేస్తది.
తీయడాలు, ఫోటోలు పెట్టడాలు, తీయడాలు, ఫోటోలు ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ చేయడాలు.
ఫోటోలు పెడతది. చాటింగ్ చేస్తూ ఉంటది. అక్రమ సంబంధం ఏర్పడతదక్కడ.
తినడం, తాగటం కొన్నైతే ఇంక చెప్పలేను సార్. నా నోటితో నేను చెప్పలేను. అంత ఘోరంగా స్నాప్‌చాట్ అంట, ఆ చాట్ అంట, ఈ చాట్ అంట. ఆ స్నాప్‌చాట్‌లో అయితే ఓన్లీ తిన్న ఫుడ్ మాత్రమే పెడతారు.
<laughs> అవును.
అరే! తిన్నది పెట్టడం అవసరమా?
అవును.
ఒకప్పుడు సార్ మా చిన్నప్పుడైతే తినేటప్పుడు ప్రేయర్ చేసుకొని, దండం పెట్టుకొని దేవుడికి ఇప్పటికి కూడా మేము అట్లనే తింటాం.
అవును. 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 అవును.
అంటే ఈ పూటకి దేవుడు మాకు ఫుడ్ ఇచ్చినందుకు హ్యాపీ అని చెప్పి.
అవును.
ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఫోటోసు లేకపోతే స్నాప్‌చాట్‌లో ఫోటోసు.
దిష్టి తగులుతదని <chuckles> దిష్టి తగులుతదనుకుంటారు.
కానీ చాలా మారాలి సార్ సమాజం. అంటే అప్‌డేట్ అవుతుంది అనంటే అది మంచిగాను అవుతుంది, చెడ్డగాను అవుతుంది.
చెడ్డగానవుతుంది. 2 విధాలుగుంది.
దయచేసి అందరూ మంచిగా వాడుకోండబ్బా! మనకొచ్చిన ఇదంతా అంటే మన చిన్నప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఓవర్స్ వచ్చాయి కాబట్టి ఏదొచ్చినా మనకి అప్‌డేట్ అనేది అది మంచిగా వాడండి. చెడ్డగా వాడొద్దు.
సోషల్ మీడియానే ఇయాల రేపు యూత్ అయితే మొత్తం సోషల్ మీడియా మీదనే ఆధారపడి ఉంటుంది.
అవును సార్.
ఇయాల రేపు బయట కాలేజీలలో వెళ్ళేసి గర్ల్ ఫ్రెండ్ చేసేటోళ్ళు ఇయాల రేపు ఫోన్‌లలోనే ఓపెన్ చేస్తే ఎవరు ఏ ఫోటో లైక్ అయితే ఆ ఫోటోకి మెసేజ్ చేస్తారు. రిప్లై వచ్చిన వెంటనే గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అని ఆన్‌లైన్‌లో relationships, Long distance relationships అని పెట్టుకుంటున్నారు.
అంతే. yeah! ఫస్ట్ డే ఫోటోస్ చూడడం, రెండో రోజు మెసేజ్, మూడో రోజు నాడు ఇంకెక్కడికో, నాలుగో రోజు నాడు బ్రేకప్.
బ్రేకప్.
అయిపోయింది. చాలా సింపుల్‌గా ఉంది.
కానీ ఈ రోజుల్లో కూడా అమ్మాయిలకు చాలా చాలా చట్టాలొచ్చేసినాయి. నాలుగో రోజు బ్రేకప్ తర్వాత ఐదో రోజు కేస్ అయిపోతది ఆటోమేటిక్‌లీ.
అంతే.
సో, అమ్మాయిలు కూడా లైట్ తీసుకుంటలేరు. కొంచెం వాళ్ళకి కూడా అవగాహన వచ్చింది. కానీ కొంచెం ఇలాంటి సోషల్ మీడియా ఇలాంటి వాటితోటి దూరం ఉంటేనే బెటర్ అండి చాలా నేను అనుకుంటున్నా.
ఏమో సార్, ఈ రోజంతా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మందికి జాబ్స్ వచ్చాయి అని చెప్పొచ్చు.
అవును.
చెడిపోతున్నారని చెప్పొచ్చు.
అవును.
కాకపోతే ఇట్లాగా అవగాహన లేని వాళ్ళ మీద ఎక్కువ ఇంపాక్ట్ పడుతుంది సోషల్ మీడియా.
ఎక్కువ ఇంపాక్ట్ పడుతుంది. యెస్.
ఈ ఒకప్పుడు టిక్‌టాక్ అంటే సరే కోవిడ్ టైమ్‌లో వచ్చింది వాడాము అయిపోయింది. ఇప్పుడు ఈ రీల్స్ వల్ల అబ్బో! అందులోను మళ్ళీ సబ్‌స్క్రిప్షన్ అంట.
సబ్‌స్క్రిప్షన్ అవును. సబ్‌స్క్రిప్షన్ ఆప్షన్ కూడా వచ్చింది.
ఇంకా అవి మీరెప్పుడైనా ఓపెన్ చేసారో లేదో కొన్ని కొన్ని అకౌంట్లు చూస్తాను ఇంకా ఆ!
బూతులు మాట్లాడుతున్నారు. చాలా వల్గర్.
అమ్మో!
అసలు సమాజం ఎటు పోతుందో అర్థమైతలేదు.
బూతులంటే ఎంత వర్స్ట్ సార్ ఇంకా.
అసలు వాళ్ళ ఫ్యామిలీ చూడదా ఆ వీడియోలు?
అసల చిన్న పిల్లలు, చిన్న పిల్లలు చూడరా?
చిన్న పిల్లలు చూడరా?
ఏం నేర్చుకుంటారండి వాళ్ళు? ఓహో! ఇట్లా అప్పుడప్పుడే వచ్చి మాటలొచ్చేవాడు ఓపెన్ చేస్తాడు. ఈవెన్ మా సిస్టర్ కొడుకు కూడా ఓపెన్ చేస్తుండంటే వాడు ఏం బూతులొస్తే అవే నేర్చుకుంటాడు కదా!
బూతులు. అవే నేర్చుకుంటాడు. మళ్ళా కొత్తగా ఇప్పుడు న్యూ జనరేషన్ బెట్టింగ్ యాప్స్ అని ఏదో ప్రమోట్ చేస్తున్నారు.
అమ్మో! అవి అస్సల
అవన్నీ అసలు నాశనం చేసే పనులు ఎక్కువున్నాయండి ఇన్‌స్టాగ్రామ్ వల్ల. కొంతమంది మంచి మంచి రీల్స్ చేస్తున్నారు. నాలెడ్జ్, ఎడ్యుకేషన్ పరంగా చేస్తున్నారు. సో, ఇలా జరుగుతుందండి. మంచి ఉంది, చెడు కూడా ఉంది.
అవును సార్.
రెండున్నాయి.
Thank you sir. మంచి Advice ఇచ్చినందుకు వాళ్ళకి.
Thank you. Thank you so much madam.
మరొక ఎపిసోడ్‌తో మళ్ళీ కలుద్దాం.